సూపర్ హిట్ కొట్టినా కూడా అవకాశం రాకపోవడం షాకింగ్ గానే ఉంది. Aishwarya Rajesh ప్రస్తుతం తమిళ్లో మూడు సినిమాలు చేస్తుంది. ఇక టాలెంట్ ఉన్నా కూడా కొంతమంది హీరోయిన్స్ కి ఎందుకో పెద్దగా లక్ అయితే కలిసి రాలేదు. అయినా సరే వాళ్ళ టాలెంట్ తో నెట్టుకొస్తుంటారు. అలాంటి వారిలో ఒకరు చెన్నై చిన్నది Aishwarya Rajesh. తెలుగు మూలాలున్న ఈ భామ తమిళ్లో పుట్టి పెరగడం వల్ల అక్కడ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. ఇక సినీ నేపథ్యం ఉన్నా కూడా అవకాశాల కోసం కొత్త వాళ్ళలానే కష్టపడింది. తమిళ్తో పాటు మలయాళ, కన్నడ సినిమాలు చేస్తూ తెలుగులో వరల్డ్ ఫేమస్ లవర్ అయితే చేసింది. ఆ సినిమా ఫ్లాప్ అవ్వడం వల్ల అమ్మడికి లక్ అయితే కలిసి రాలేదు. అయితే ఐశ్వర్యను చూస్తే కట్టు బొట్టు చక్కటి తెలుగమ్మాయిలానే ఉంటుంది. అందుకే అమ్మడికి లేట్ అయినా కానీ సక్సెస్ వచ్చింది. ఇక విక్టరీ వెంకటేష్తో చేసిన sankranthiki vasthunnam సినిమాతో అమ్మడు సూపర్ హిట్ అందుకుంది. మరి ఆ సినిమాలో Aishwarya Rajesh పాత్ర ఆడియన్స్ ని బాగా ఖుషి చేసింది. అయితే ఎన్నాళ్ళు తెలుగులో సక్సెస్ లేదు కాబట్టి అవకాశాలు రాలేదు అనుకున్నారు. కానీ sankranthiki vasthunnam లాంటి బ్లాక్ బస్టర్ పడ్డాక కూడా అమ్మడికి మరో ఛాన్సే రాలేదు. సూపర్ హిట్ కొట్టాక కూడా అవకాశం రాకపోవడం షాకింగ్ గానే ఉంది. ఇక Aishwarya Rajesh ప్రస్తుతం తమిళ్లో మూడు సినిమాలు చేస్తుంది. ఆమెకు మాత్రం సరైన ఛాన్సులు అయితే రావడం లేదు. ఇక Aishwarya Rajesh మాత్రం ఒక పక్క Kollywood లో వరుస ప్రాజెక్టులు చేస్తూనే తెలుగు నుంచి వచ్చిన ఛాన్సులు అయితే చేస్తుంది. ఇక sankranthiki vasthunnam తర్వాత అనిల్ రావిపూడి చేస్తున్న మెగా వన్ ఫిఫ్టీ సెవెన్లో కూడా Aishwarya Rajesh నటిస్తుందని టాక్ అయితే నడుస్తుంది. మరి అదే నిజమైతే మాత్రం ఐశ్వర్య పంట పండినట్లే లెక్క. ఆల్రెడీ చిరంజీవి సినిమాలో నయనతార హీరోయిన్ గా ఫిక్స్ అయింది. Aishwarya Rajesh చేసినా కూడా సెకండ్ హీరోయిన్ గా చేయాల్సిందే. మరి ఆ ఛాన్స్ కూడా ఉందో లేదో త్వరలోనే అర్థమైపోతుంది.